ప్రీతి ప్రీతి తోర్సకు ఇష్టం బెక్ అంత నన్వే గొప్ప విజయ డా డాక్టర్ నను ఇమ్ సులు ఇ ఏమేం ఇడి ఇడి ప్రవంచాకు సుల్లేಳ್త నన్ను నానే సుల్లేಳ್కొండి శివ ఏం మాటartifactIdిరా ఇట్స్ ఓకే తుమ్ లేటర్ ఆగుతది వాట్ ఎవర్ ఆఫ్టర్ చిక్తీ విడి డా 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 సరే అమ్మ ఆట్రు అప్పనూ ఉ డాక్టర్ డా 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 నేను ఇవగా నేను నీరు నేను హాని ಡ್ರಂಕ್ ಆ್ಯಂಡ್ ಡ್ರೈವ್ ತುಂಬ ಹಿಡಿತಾ ಇದ್ದಾರೆ ಡ್ರೈವ್ ಸೇಫ್ಟಿ ಬರಡ